హలో అండి, welcome back to our channel. ఈరోజైతే అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శ్రీరామనవమి? మేమేమేం రెసిపీస్ చేసాము టెంపుల్కి వెళ్ళినప్పుడు, చిన్నపిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. ముందుగా అయితే ప్రసాదం చేస్తున్నాను. నైట్ అయితే పెసరపప్పు నానబెట్టాను. స్టవ్ వెలిగించకుండా చేసే ప్రసాదాలు అయితే శ్రీరామనవమికి అనుకుంటాను నేను. అయితే నేను ఒక త్రీ ఇయర్స్ నుండి అయితే ఈ శ్రీరామనవమికి వడపప్పు పానకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీస్ ఇవైతే. పెసరపప్పు అయితే నైట్ నానబెట్టా అని చెప్పాను కదా, ఇప్పుడు వాటర్ అంతా వంపేసిన తర్వాత ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. తురుముకున్న పచ్చి కొబ్బరి కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే కలిపేసుకోవాలి. అయితే ఓన్లీ సాల్ట్ వేస్తే పిల్లలు తినరు కదా, అందుకోసం నేను బెల్లం కూడా యాడ్ చేస్తాను. బెల్లం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉండేలాగా వేస్తాను, సాల్ట్ కొంచెం తక్కువ వేస్తాను. మనకు శ్రీరామనవమి రోజు టెంపుల్లో పెట్టే ప్రసాదంలో సాల్ట్ మాత్రమే వేస్తారు, బెల్లం వేయరు. పానకం కూడా డ్రమ్ములలో అయితే పెట్టి అందరికీ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటారు కదా. నిన్న మేము గుడికి వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగానైతే చేశారనమాట. అయితే నేను నెక్స్ట్ డే పోస్ట్ చేస్తున్నాను కదా, అంటే నిన్న పండగ అయింది, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను వీడియో కాబట్టి నేను నిన్న అని చెప్తున్నాను. మనకి వడపప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పానకం కోసం అయితే మిరియాల పొడి వేసాను గిన్నెలో. మిరియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, బెల్లము వాటర్కి సరిపడా వేసుకోవాలి. ఇందులో చల్ల నీళ్ళు వేసుకుంటేనే చాలా బాగుంటుంది పానకము. ఇందులో నేను తులసాకు అయితే వేయట్లేను, ఇంట్లో దేవుడి దగ్గరనే పెట్టడానికే కదా, అందుకోసం అయితే తులసాకు అయితే వేయట్లేను. నార్మల్గా అయితే తులసి ఆకు వేస్తారు. వినాయకుడు ఫోటో ఉంటుంది నాకు ఇంట్లో కాబట్టి నాకు సెంటిమెంట్తో నేనైతే పెట్టుకోను అనమాట. ఇందులో తులసాకు వేసి అయితే నైవేద్యం పెట్టాను, నార్మల్గానే పెట్టేస్తాను అనమాట. చూ చూసారు కదా, వడపప్పు పానకం అయితే ప్రిపేర్ చేసేసాను, రెండు రెడీ అయిపోయాయి. దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా మా పిల్లలకి మా హస్బెండ్కి పెట్టిన తర్వాత నేను కూడా తినేసి ఇంకా ఈ పానకం తాగేసాను అనమాట.
చూసారు కదా, చాలా ఈజీగానైతే పానకము వడపప్పు ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకెందుకో ఈరోజు ఒక పెద్ద ముగ్గు వాకిట్లో వేయాలనిపించింది. అయితే పదిహేను చుక్కల ముగ్గు అయితే వేసాను అనమాట. ఓల్డ్ is gold లాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పద్నాలుగు చుక్కలే పెట్టాను నేను, ఒక చుక్క మర్చిపోవడం వల్ల దాని డిజైన్ అయితే కొంచెము చేంజ్ అయ్యిందనమాట. దేవుడి దగ్గర పూజ చేసుకున్నానని చెప్పాను కదా, పూజ చేసేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మధ్యాహ్నం లంచ్ కోసం అయితే నేను రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, కర్రీస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మా పిల్లలు మా హస్బెండ్ ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కోసం బోండా తెచ్చుకొని తినేసారనమాట. బయట టిఫిన్ తెచ్చుకున్నారు ఈరోజు. నేనైతే ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చేదాకా ఏం తిననని చెప్పి వంట చేసేసి అయితే టెంపుల్కి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత ఏమైందంటే చాలా రష్ ఎక్కువైపోయింది. ఒక నాలుగైదు వందల మందికి పైన అయిపోయింది. అసలు మామూలుగా జనాలు ఒకరినొకరు గుర్తుపట్టలేనంతగా అంటే అంత రష్ అయిపోయిందనమాట. అయితే భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి ఒక టూ అవర్స్ లైన్ అయితే కట్టాము. లైన్ కట్టినా కూడా సగం మంది వరకు అయితే రైస్ వచ్చింది, మిగతా వాళ్ళకైతే రైస్ సరిపోలేదు. కర్రీస్ సాంబార్ అన్నీ అయిపోయాయంట. ఇంకా చేసేది ఏం లేదని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేసి అంటే దేవుడి దర్శనం చేసుకొని తలంబ్రాలు మనకి ఇస్తారు కదా ఆశీర్వాదం తర్వాత తలంబ్రాలు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకో నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన పప్పు పచ్చి పులుసు, అదే టమాటా పప్పు ప్రిపేర్ చేశాను కదా, పప్పు పచ్చి పులుసు జీరా రైస్ చేయమని మా హస్బెండ్ అడిగాడు. అందుకోసం అనేసి ఈరోజు పప్పు పచ్చి పులుసులోకి కాంబినేషన్గా జీరా రైస్ చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పి అయితే జీరా రైస్ అయితే చేశాను. అంటే నార్మల్గా ఎప్పుడు జీరా రైస్ చేసినా కూడా నాన్ వెజ్ ఉన్నప్పుడు చేస్తాను, చికెన్ మటన్ ఎగ్ అట్లా ఉన్నప్పుడే చేస్తాను. కానీ ఈరోజు పప్పులోకి చేస్తానంటే చేయమని చెప్పాడు, అందుకోసం అయితే జీరా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ. రైస్ అయితే మనం ముందు ఉడికించుకున్న తర్వాత అన్నం వండేసుకుంటాం కదా, అయితే నేను ఎప్పుడు చేసినా కూడా బాస్మతి రైస్తో చేస్తాను, కానీ ఈరోజు నార్మల్ రైస్తోనే చూపిస్తున్నాను. ఇందులో మసాలాలు ఏవి ఎక్కువ కాకుండా జీలకర్ర ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉండాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి ఇష్టం ఉంటే నెయ్యి కూడా ఫ్లేవర్ కోసం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. జీలకర్ర ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని కొద్ది కొద్దిగా గరం మసాలా వేసుకొని బిర్యానీ ఆకు రెండు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. ఇప్పుడు రైస్ వేసేసుకొని ఇది బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని రైస్ అయితే కొంచెం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ అనేది కొంచెం క్వాంటిటీ ఉండాలి. ఇందులో నేను కరివేపాకు పుదీనా లాంటివి ఏమి యాడ్ చేయట్లేను, జస్ట్ కొత్తిమీర కొద్దిగా యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఫ్లేవర్ అనేది జీరా రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మొత్తానికైతే రైస్ అయితే ప్రిపేర్ చేశాను, పప్పు కూడా ఉడకబెట్టేసి అయితే పెట్టేశాను కదా. ఇప్పుడు మనం పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి తెలంగాణ స్టైల్లో నేనైతే ఇక్కడ చూపించేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా కూడా ఒక మూడు రకాలుగా అయితే పచ్చి పులుసు చేస్తాను. నెక్స్ట్ టైం అయితే అవి చూపించేస్తాను. ఈ రోజైతే సింపుల్గా చింతపండు రసం తీసుకున్న తర్వాత అందులో దొడ్డుప్పు వేసుకొని ఉల్లిపాయలు బాగా మెదుపుకొని వేసుకుంటానన్నమాట. అంటే ఉల్లిపాయలు కొంచెం పొడవుగా సన్నగా కట్ చేసేసుకున్నవి మనకు సాల్ట్లో ఇలా నలిపితే చాలా బాగుంటాయి ఉల్లిపాయలు, ఉప్పు పట్టు అనమాట, చాలా టేస్ట్ అనిపిస్తుంది పచ్చి పులుసు కూడా. మాకు ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏది చేసినా కూడా పప్పు పచ్చి పులుసు కాంబినేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇది రెగ్యులర్ రెసిపీ అయినా కూడా మాకు ఫెస్టివల్ టైంలో కూడా ఇదే ఎక్కువగా చేస్తారనమాట. ఎక్కువ మంది ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా దీంతోనే చేస్తాము. పెళ్ళి చూపులు అట్లాంటివి జరిగినప్పుడు కూడా ఫస్ట్ భోజనాలు పెట్టేది కూడా పప్పు పచ్చి పులుసు తర్వాతనే వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసి అయితే పెడతాం భోజనాలు కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా శ్రీరామనవమి రోజు అంటే నిన్న గుడికైతే వెళ్ళానని చెప్పాను కదా, స్వామివారి కళ్యాణం అయిన తర్వాత ఇక్కడ తలంబ్రాలు అయితే పోస్తున్నారు. అది కొంచెం దూరం నుండి ఉంది కాబట్టి అంత క్లారిటీగా కనిపించట్లేదు, కానీ ఉత్సవం అయితే చాలా బాగా జరిగింది దేవుడి కళ్యాణం అయితే. మేము దాదాపు మార్నింగ్ టెన్ థర్టీకి అలా వెళ్తే సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అలా ఇంటికి వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది. నేను రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళకపోయినా ఏదో ఒక రోజు వెళ్తే మాత్రం ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేస్తాను. మేమైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కూర్చొని అయితే మేము కళ్యాణం అయితే చూస్తున్నాము. ఎక్కువ మంది ఒకే దగ్గర కలవాలి అంటే ఇలాంటి పండగ ఉన్న రోజే కదా ఎక్కువ మంది కలిసేది, అక్కడ నుంచి అసలు రావాలనిపించదు అనమాట. ఇక్కడ చూసారు కదా, స్వామిని ఇంకా అమ్మవారిని, సీతమ్మ తల్లిని, శ్రీరాముణ్ణి ఇంకా పంతులు ఇద్దరు పట్టుకొని డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ చిన్న పిల్లలతో, స్కూల్ పిల్లలతో ఒక రెండు మూడు స్కూళ్ళల్లో పిల్లలు నేర్చుకుంటారు కదా, డ్యాన్స్ స్కూల్కి వెళ్ళి నేర్చుకుంటారు వీళ్ళు. మన సాంప్రదాయ నృత్యమైన కూచిపూడి డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఒక్కొక్కరు చాలా క్యూట్గా అనిపించారు, చాలా బాగుంది కదా, మంచిగా చేస్తున్నారు. అసలు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి నేను కొంచెం స్పీడ్లో పెట్టాను, కానీ ఇలా డ్రెస్సింగ్ కానీ వీళ్ళ మేకప్ కానీ చాలా బాగుంది. అసలు ఎంత కేర్ తీసుకున్నారో మాకైతే చాలా బాగా అనిపించింది. ఫోర్ ఓ క్లాక్ అయితే ఇంకా నేను చెప్పాను కదా, భోజనాల టైంకి అయితే రైస్ అయితే సరిపోలేదు, కర్రీస్ సరిపోలేదు, ఇంటికి వచ్చేసి అయితే తినేసామని చెప్పాను కదా. ఇంతకు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఇక్కడ వరకు చూసుంటే I hope మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే నేనైతే క్యాబేజీ కొంచెం పెద్ద సైజ్ది ట్వంటీ రూపీస్కే ఇచ్చేసారు మొన్న లాస్ట్ వీక్ మార్కెట్లో. ఇంకా క్యాబేజీతో అయితే పకోడీ చేస్తున్నాను. మా పిల్లలు మా హస్బెండ్ ఇంట్లో ఉంటే కంపల్సరీగా ఏదో ఒక స్నాక్ కంపల్సరీగా చేయాల్సిందే, లేకపోతే వాళ్ళు ఒప్పుకోరనమాట. లేదంటే ఇంకా ఏదో ఒకటి చేస్తావా లేదా అనేసి మధ్యాహ్నం నుండి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. అందుకే నేను క్యాబేజీతో అయితే ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పనంతా చేసేసి ఇది ఈవినింగ్ టైంలో అయితే క్యాబేజీతో పకోడీ అయితే చేస్తున్నాను. మొత్తం శనగపిండి వేస్తే కొంచెం మెత్తగా వస్తుంది మనకు, అందుకే బియ్యం పిండి ఇంకా శనగపిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలోనైతే నేను తీసుకొని అయితే ఇక్కడ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు మొత్తం డీటెయిల్గా కావాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ రెసిపీ కూడా ఉంది, పోస్ట్ చేశాను, చూసేయండి. మరి ఇలా కొంచెము చేతి నిండా పిండి తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్లో మనకు ఈ మెజర్ చూసుకుంటూ వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. క్రిస్పీగా గోల్డెన్ కలర్ కరకరలాడుతూ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవడమే అనమాట. క్యాబేజ్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నా మార్నింగ్ నుంచి నైట్ వరకు నేనేమేం చేశానో ఈ వ్లాగ్లో అయితే చూసేశారు కదా. ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే ఎడిట్ చేసి పెట్టేశాను, రోజొకటి చొప్పున పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. మరి ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.